అందరికీ హాయ్, మీరు బాగున్నారా? మేము మంచిగా ఉన్నాం. అందరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాము. ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటారంటే, ఈ విలేజ్లలో టౌన్లల్లో ఏం జరుగుతున్నది అంటారంటే, ట్రెండింగ్ విషయం ఏంటంటారంటే, ఏమన్నా ఇప్పుడు YouTube ఉంటుంది, ఫోన్ తీసుకొని YouTubeలో వీడియోలు ఇట్లా వీడియోలు చూపించి ఇట్లా నమ్మించి ఇట్లా ఇది చేస్తారు. ఇక వాళ్ళు ఆ వీడియోలలోనే ఉంటారు. ఇక ఇది జరుగుతున్నది. మీరు అట్లడుగానే చూడరాదు, చూసిందనుకో మొత్తం గోవింద అవుతారు. అట్లాడు చూడరాదు, చూసిందనుకో ఇది అయిపోతాయి. ఎట్లా ఎట్లా అని చెప్తా, మంచిగా స్కిప్ చేయకుండా ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ ఒక లైక్ కొట్టుకోండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా అంటారంటే, ఈ దాన్ని ఏమంటారు, YouTubeలో ఈ చదువురాని వాళ్ళు ఉంటారు చూసినావా, హాఫ్ ఇట్లా మొత్తం సగం చదువు అంటే ఇప్పుడు కొద్ది కొద్దిగా హాఫ్ చదివి ఇట్లా వదిలేసి ఉంటారు కొంతమంది. అసలే చదువురాని వాళ్ళు చాలా మంది ఈ విలేజ్లల్లో టౌన్లల్లో ఇట్లా ఉంటారు. ఇట్లా ఏం చేస్తున్నారంటే, ఈ ఇట్లా హుషారోళ్ళు ఉంటారు. <laughs> మీరు బాగా చెప్పేది ధ్యాస మొత్తం కరెక్ట్ వినండి. ఇది మీకోసమే చెప్పేది, మీ జాగ్రత్త కోసమే చెప్పేది, ఇది మా జాగ్రత్త కోసం కాదు. తెలిసిన వాళ్ళు మంచిగా ఉంటారు, తెలియని వాళ్ళు నాశనం అవుతారు. చెప్పినా కదా, లిమిట్గా ఉంటేనే ఏదైనా సరే లిమిటేషన్ జరుగుతుంది. లిమిట్ క్రాస్ చేస్తే సత్యనాశ అయిపోతుంది, మొత్తం జీవితాలు తారుమారు అయిపోతాయి. అట్లా మీరు ఇంతకుముందు చేసిన వీడియోలు కూడా చెప్పినా, మీకు ఈ వీడియోలు కూడా చెప్తున్నా, నెత్తి అక్కడిక్కడ చూడకుండా మీరు మంచిగా నుండి. ఏందంటారంటే, ఇప్పుడు ఒక ఫర్ ఎగ్జాంపుల్ YouTubeలో మిలియన్స్ ఆఫ్ వీడియోస్ ఉంటాయి. ఆ మిలియన్స్ ఆఫ్ వీడియోస్ దాంట్లో మీకు ఏదో సిచ్యువేషన్కి తగ్గ బట్టి చూపిస్తారు, చూపించి ఇది చేస్తారు. ఆ వీడియోలో ఇది కరెక్టే అని చెప్పి మీరు నమ్మి మీరు అట్లాంటి పనులు మీరు చేసిండ్రు అనుకో, ఇంకేం లేక వీడియోలో ఉండి చూసి, అది వీడియోలో ఉన్నది ఎందుకు, జస్ట్ ఊకే ఎంటర్టైన్మెంట్ కోసం చూడాలి అంతే. వీడియోలో చూసి మీరు అట్లా చేసిండ్రు అనుకో, జీవితాలు తారుమారు అయిపోతాయి. అట్లా ఎప్పుడు చేరాదు. ఊకే టైంపాస్ కోసము ఊకే ఏదో మనకు తెలుసుకోవాలి, జనరల్ నాలెడ్జ్ గురించి తెలుసుకోవాలి అంటేనే వీడియోలు చూడాలి. వీడియోలో చూసి ఎట్లున్నది అంటే మీరు పూర్తిగా నమ్మిండ్రు అనుకో, పూర మొత్తానికి జీవితాలు తారుమారు అయిపోతాయి. అట్లా ఎప్పుడు చేరాదు. మీరు బాగా నెత్తిలో పెట్టుకునాలే, ఈ విషయం నెత్తిలో పెట్టుకొని ఇది చేయలే. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది ఈ మాటలు కానీ నీ YouTube లో కాదు కదా, నీ ఏ సినిమాలో కూడా లేవు నేను చెప్పేది. ఇవి నిత్య జీవితంలో జరిగేటివి, ఇవే మెయిన్ మిస్టేక్స్ ఇవే. YouTube లో వీడియోలు ఉండని, సినిమాలు ఉండని, ఏమైనా ఉండని, ఓన్లీ మన మనిషి ఎంటర్టైన్మెంట్ కోసమే, అంటే ఊకే టైంపాస్ కోసము ఇవి ఉన్నాయి. మీరు అట్లా సినిమాలో ఉండి బయట మీరు ప్రయత్నిస్తే మాత్రము, అదే మైండ్ సెట్లో ఉండి మీరు ప్రయత్నిస్తే మాత్రం జీవితాలు తారుమారు అయిపోతాయి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒకరిని చూసినా కాబట్టి నేను చెప్తున్నా ఎట్లాను. ఈ ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్ని ఎట్లా ఉంటారంటే ఆ పర్సన్ అట్లా నమ్మించిండ్రు పూరా. ఎట్లా అంటే ఈ YouTube లలో ఈ బ్రహ్మంగారి కథ, ఈ కథ అని చెప్పి YouTube లలో ఉన్నాయి. అవి ఆ వీడియోలు దాంట్లో ఉన్నాయి, జరిగినాయి, ఓకే, తీసిండ్రు, పెట్టినంత ఓకే. అది తర్వాత విషయం. అది ఉంటుందా, లోపం ఉంటుందా, పోతుందా, అవి మనకు అనవసరమైన విషయాలు. మనం చూసినామా, మంచి నేర్చుకున్నామా, మంచి నేర్చుకొని మన లైఫ్లోకి తెచ్చుకున్నామా, మంచిగా ఉంటుంది. అట్లే ఆ బ్రహ్మంగారి కథ అనేది అట్లే చూసి అట్లే అయిపోతుందేమో, మొత్తం అట్లే జరుగుతుందేమో అంటని చెప్పి మనకు ముందుకు ముందే మనం ఊహించుకొని మనము చేసినాం అనుకో, అదే దశలో ఉన్నాం అనుకో, జీవితాలు మొత్తం తారుమారు అయిపోతాయి. అట్లా అనుకున్న వాళ్ళ వెనుక ఉన్న జీవితాలు కూడా తారుమారు అయిపోతాయి. ఇది వాస్తవం. అట్లా చేరాదు ఎప్పుడు. వీడియోలు ఉన్నది ఏమిటి కోసము? ఊకే ఎంటర్టైన్మెంట్ కోసం. వీడియోలు ఏ వీడియోలోనే ఉండని చూడాలి, వదిలేసేయాలి, ఏదో టైంపాస్ కోసం చూడాలి. ఇట్లా చూసి, ఇట్లా బ్రహ్మంగారి కథ చూసి, ఇట్లా బ్రహ్మంగారి కథ ఇట్లా మొత్తం అంతా లోకం అంతా పోతుందంట ఒకటేసారి, మొత్తం ఇదైపోతుందంట అని చెప్పి మొత్తం చదువురాని వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళకి తెలియదు, వాళ్ళకు ఏం లేదు, పని చేసుడు, పైసలు సంపాదించుడు, తినుడు, సుఖంగా బతుకుడు, జీవితం ఇదే అనుకుంటారు. ఇది అసలైన జీవితం ఇది కాదు. అసలైన జీవితం ఇది కాదు. ఇది ఆశ. ఆశ ఇవన్నీ కోరుకునేవన్నీ ఆశ. ఇద్దరు ఎంత ఇది వచ్చినా, ఏం కష్టం నష్టం వచ్చినా లిమిట్గా లేకుండా క్రాస్ కాకుండా మంచిగా మంచి కష్టం వచ్చినా నడుచుకుంటేనే దాని జీవితం. అది లైఫ్ డెప్త్ చూడాలి. డెప్త్ అంటారంటే ఎట్లా అంటే లైఫ్ మంచి అర్థం చేసుకొని చూడాలి. మనిషి మనిషి మంచిగా అర్థం చేసుకొని చూస్తేనే లైఫ్ దాన్ని రుచి అని తెలుస్తుంది. ఈ మధ్యలో ఏం చేస్తున్నారంటే ఈ చదువురాని వాళ్ళు దీంట్లోనే అవుట్ అయిపోతున్నారు. ఎట్లా అయిపోతున్నారు నేను చూసినా కాబట్టి నేను చెప్తున్నా. YouTube లలో ఏ వీడియోలోనే ఉండని, తండ్రికి తండ్రికి ఒకటి దాంట్లో ఏ దాంట్లో ప్రహ్లాదుడు ఒక వీడియో ఉంటుంది. ఆ వీడియో దాంట్లో తండ్రికి కొడుకుకు పడదు, తండ్రికి కొడుకు పడదు ఆ వీడియోలో. అది ఎట్లా అంటే అది కథ అనేది అది ఉన్నదో లేదో అది మనం చూడలేము, చేయలేము. ఆ కథ ఉన్నదో లేదో తెలియదు. ఏషం కడతారు, ఏషం కట్టి అట్లా ఇట్లా చూసి చేస్తారు. ఆ సిచ్యువేషన్కి దాన్ని బట్టి ఆ వీడియోని తీసుకొని మీకు చూపిస్తారు. మీరు చూసి మీరు అట్లా చేసిండ్రు అనుకో, మొత్తం నాశనం అయిపోతుంది. ఆ వీడియోలో ప్రహ్లాదుడు ఆ దేవునికి అనేది ఇద్దరికి పడదు. దాంట్లో ఏదైనా తండ్రి కొడుకు పడదు. అట్లా గొడవలు అపోజిట్ కావాలంటారని చెప్పి ఇట్లా వీడియోలు చూపిస్తారు. వీడియోలు చూపించి మళ్ళీ సిచ్యువేషన్కి తగ్గట్టు వాళ్ళే క్రియేట్ చేసి చెప్తారు. ఇట్లా ఇట్లా ఉంటాయి కొన్ని ఈ పల్లెటూరు ఇవి టంగుటొంగులు అనేవి చాలా డేంజర్ పనులు ఇవి. అందుకే మీకు చెప్తున్నా, వీడియోలు ఎవరు చూపించినా మీ తెలివి మీకు ఉండాలని చెప్తున్నా. ఈ వీడియోలో మీ తెలివి మీకు ఉండాలి. ఈ వీడియోలో మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే ఇదే చూడు. మేము చూసినాము, చూసిన కాడికి మీకు ఇన్ఫర్మేషన్ మీకు మంచి ఇచ్చి మీ జీవితాలు కొంచెం ఏదో మాకు తెలియకుండా కూడా మీకు తెలిసేటట్లు కొంచెం చెబుదామని చెప్పి ఈ వీడియో చేయడం జరుగుతున్నది. YouTubeలలో వీడియోలు చూసి సిచ్యువేషన్కి తగ్గ సీన్లు చూపించి ఇట్లా ఉంటుందని చెప్పి ఎట్లా చూపిస్తారంటే చెప్పు. ఇప్పుడు నువ్వు బాధల్లో ఉండు, నువ్వు ఏమి ఇట్లన్నా నువ్వు ఏడన్నా కుంగిపోతావు. మనిషి అన్నాక జీవితం అన్నాక కుంగిపోతుంది. ఏడన్నా ఒకసారి డౌన్ అవుతుంది, down to earth, earth to down ఇట్లా అవుతుంటుంది. అది కూడా ఈ డైలాగ్ కూడా సింబల్నే ఉండదు చూడు. నేనేం నేర్చుకున్నాను కాదు, నేను నా లాంగ్వేజ్లో చెప్తా. కిందికి మీదకి అవుతుంటుంది జీవితం అన్నాక. కష్టాలు వస్తాయి, సుఖాలు వస్తాయి, నవ్వు వస్తుంది, బాధ వస్తాయి, అన్నీ వస్తాయి. వచ్చినప్పుడు మీ శత్రువు అనేది మీ పక్కనే ఉంటుంది, కానీ మీకు అర్థం కాదు, మీకు అర్థం కాదు. ఇది మీరు కళ్ళు తెలుసుకోవాలి. మీరు కళ్ళు మూసుకొని మీరు అట్లే చేసుకుంటూ పోతుండ్రు అనుకో, అదే సిచ్యువేషన్ తగ్గట్లా ఉంటుంది. మా ఫ్రెండ్కి ఏం చేసిందంటే, వాడు డిప్రెషన్లో ఉన్నప్పుడు, తాగున్నప్పుడు వానికి ఒక వీడియో చూపించిండు. వీడియో చూపిస్తే ఏమైందంటారంటే, వాడు అది నిజంగానే అట్లా ఉంటుందేమో అని చెప్పి, వానికి చదువు రాదు ఏం రాదు, నిజంగా అట్లా ఉంటుందేమో, కాలం అట్లా ఉంటుందేమో, దేహం అట్లా ఉంటుందేమో అని చెప్పి అనుకొని నమ్మి అదే దశలో ఉండేటట్లా కొందరు చేసిండ్రు. కానీ మా ఫ్రెండ్స్కు మంచి మంచి ఫ్రెండ్స్ ఉన్నారు, మాలాంటి వాళ్ళు ధైర్యం ఇచ్చే ఫ్రెండ్స్ ఉన్నారు. మేము అట్లా కాకుండా వాడిని కాపాడుకున్నాం మేము. ఇట్లా మనుషులు కూడా ఉంటారు. అందుకనే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవి చెప్పరు ఈ విషయాలు. మనుషులు మనుషుల్లాగానే ఉంటారు. మనుషులు చూస్తే ముఖం ముఖంలాగానే ఉంటుంది, ఇవి ఇవిలాగానే ఉంటారు. కానీ ఇవన్నీ ఎవరు చెప్పరు. YouTubeలో వీడియోలు చూసి సిచ్యువేషన్కి తగ్గట్లా ఎవరైనా చూపుతున్నారు అంటారు అంటే చూడుండ్రి, అప్పటి పూర్తి చూసి ఏం చెప్పుండ్రు అంటారు అంటే, సరే మేము చూసుకుంటాము, నువ్వు కూడా ఈ వీడియో చూడండి అప్పటికప్పుడే వీడియో మీరు చూపెట్టండి అయిపోయా వాళ్ళకు. మేము ఈ వీడియో చూస్తాము, మేము కూడా YouTubeలో వేరే వీడియో కొట్టి మీకు చూపిస్తాము, ఈ వీడియో కూడా మీరు చూడండి అంటారు. ఓన్కి మీరు ఎట్లా చెప్పిండ్రో మీ ఓరు మీరు కూడా అట్లా చెప్పండి, మంచిగా అవుతుంది. ఇట్లా దరిద్రమైన బుద్ధితోనే కొంతమంది మనుషులు బతుకుతున్నారు. ఇది ఎవరికి నష్టం కలిగించకుండా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పి ఇస్తున్నా.
బ్రహ్మంగారి కథల అవన్నీ ఎవరు నమ్ముతారంటారంటే నేను చెప్తా చూడు. ఇవన్నీ ఎవరు నమ్ముతారంటారంటే ఏమిటికి ఇది కాకుండా ఊకే ఏమిటి ఏం ఊకే ఉట్టి ఊకే ఉట్టి ఉంటారు చూసిన, ఒకటి కూడా నర్సరీ ఒకటో క్లాసు ఏం చదవకుండా పెద్ద మనుషులు ఉంటారు చూసిన పాత ముసలోళ్ళు, అట్లాంటి వాళ్ళు నమ్మి ఈ మధ్య తరగతి వాళ్ళని నమ్మిస్తారు చూడు. ఇక వాళ్ళు ఉట్టిగా నమ్ముతారు ఇవే నిజాలు అనుకొని. మరి ఇవే నిజాలు అనుకుంటే అవే ఎట్లా పోతుందంటారు అనుకుంటే అప్పుడే ఈ పిల్లలు ఎందుకు, ఈ సంసారం ఎందుకు, ఈ లోకం ఎందుకు చెప్పు. ఆ ధ్యాస చూపించిన వాళ్ళని మీరు దూరం పెట్టండి, అట్లాంటి మనుషుల దగ్గర మీరు మాట్లాడకండి, దూరం పెట్టండి అంతే. అవి నమ్మరాదు అవన్నీ. పొద్దున్న లేచి మంచి పిల్లలు అయితే మంచి ఎడ్యుకేషన్ చదివినామా, మంచిగా మన ఫ్యూచర్ని మనం ఎట్లా మార్చుకునాలి, మన దగ్గర ఉన్న స్కిల్స్ ఏంది, మన దగ్గర ఏం టాలెంట్ ఉంది, మనం ఇట్లా ఆలోచించాలి. మనము ఫ్యూచర్లో ఇప్పుడు కాకుండా ప్రజెంట్ కాకుండా ఫ్యూచర్లో మనం ఏం చేయగలుగుతాం అనేది మీరు మంచిగా ఆలోచించుకొని పెట్టుకుంటే స్టూడెంట్స్ మరి మంచిగా జీవితం ఉంటుంది చూడు మీకు. ఇక లేదు ఇక మీరు ఈ ఇట్లోడు మాటలు చెప్పేటోళ్ళ మనుషుల మాటలు విని మీరు చెడిపోయిండ్రు అనుకో, మీకు ముందల కాదు కదా, మీ తల్లి కాదు, తోడు మీకు తండ్రి కాడు, మీ అక్క కాదు, మీ చెల్లి కాదు, ఎవరు కాదు. దీంట్లో మీ తెలివి మీకే పనిచేయాలి. తప్పుడు దారిలో పోకుండా లైఫ్ని మంచి వేళ పట్టుత్వంతో పెట్టుకోవాలంటారంటే మంచి తెలివితేటలతో మంచిగా సరిదిద్దుకుంటే సరిపోతుంది. ఈ దాంట్లో వేరే వాళ్ళ మాటలు వింటే నాశనం అయిపోతుంది. మా ఫ్రెండ్ గారిని ఆ వీడియోలు చూపించి ఎట్లా చేసిండంటే వాడిని పిచ్చోని చేసిండ్రు. పిచ్చోని చేస్తే మేము మా సర్కిల్లో మేము ఉంటాం వరకు మేము మాట్లాడుకుంటూ ఉంటాం, దాంట్లో దీంట్లో మాట్లాడుకుంటుంటాం అట్లా అని చెప్పి ఎట్లా చేయాలి ఏం చేయాలని చెప్పి మంచి ఏది చెడు అని చెప్పి మేము ఆలోచిస్తూ ఉంటాం. ఇది మాకు ఆలోచింపజేసేంత శక్తి మేము లేట్ అయినా పర్లేదు కానీ ఆలోచిస్తాం, మంచిగా ఆలోచించి డిసిషన్ అనేది తీసుకుంటాం. ఆ వీడియోలో అట్లా సిచ్యువేషన్ దగ్గర దాన్ని బట్టి చూపి అట్లా చేసిందనుకో ఏం చేయండి అంటే అదే వీడియోలు మీరు వేరే వీడియోలు మళ్ళీ వాళ్ళకే చూపండి, చూపితేనే దానికి దీనికి లెక్క కరెక్ట్ సరిపోతుంది. ఈ ఎర్రిబాగలోళ్ళు ఎట్లా ఎర్రిబాగలోళ్ళు అంటే గిదే ఇప్పుడు ఒకటో క్లాస్ కూడా చదవకుండా ఉత్తగా మాది ఇంటర్ చూసినావా తప్పు నేను వాళ్ళని అంటలేను, వాళ్ళకు తెలియదు. ఎట్లా తెలియదు అంటారంటే ఒక చదువు తెలియదు, ఒక ఇది తెలియదు, అక్షరాలు అవగాహన లేకపోతే వాళ్ళ తల్లిదండ్రులు అంతా ఎడ్యుకేటెడ్ పర్సన్ కాకపోవడమే వాళ్ళ దురదృష్టం. ఇంట్లో ఎవడో ఒకడు చదువుకొని అక్షరం ముక్క వచ్చి అక్షరం ముక్క అంటారంటే 1 నుంచి 10 వరకు చదవనికి వచ్చినోడు మ్యాక్సిమం వాడు చదివినట్లే హుషారు ఉన్నట్లే. ఒకటి ముక్క కూడా అక్షరం లేకుండా ఏం తెలియదు చూసినావా వాళ్ళు ఈజీగా నమ్ముతారు. ఇట్లోడు YouTube లో వీడియోలు ఇవి ఏంటంటే సినిమాలక ఇవి YouTube లో వీడియోలు చూసిందంటే తొందరగా అట్రాక్ట్ అయిపోతారు ఆ మాటలకు. అట్లా లోకం ఇట్లా పోతుందంట అంటని ఇట్లా ఇట్లా అని చెప్పి ఇది అవుతారు. అలాగే అంత జనరల్ నాలెడ్జ్ అనేది ఉండదు.
లాస్ట్కు మొత్తం క్యాన్సలేషన్ మొత్తం అయిపోయినాక లాస్ట్కు అరే మేము అట్లా వేసాం కదా అంటే తర్వాత మళ్ళీ బాధపడితే అప్పుడున్న టైం అనేది మళ్ళీ తర్వాత ఉండదు. మా ఫ్రెండ్ గారు చెప్పింది ఇదే ఇంపార్టెంట్, నీ టాపిక్లో చెప్పు, చెప్తే కొంచెం ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాడు అవుతావు అని చెప్పి మా టాపిక్లో ఈ విషయం టాపిక్ నేను చెప్తున్నా. వాడు మా బెస్ట్ ఫ్రెండే, మేము కూడా అట్లా జారిపోతుండే కానీ జారిపోకుండా పట్టుదలతో మేము కాపాడుకున్నాం. అట్లా అట్లా ఉంటుంది. ఇప్పుడు 10 మంది 20 మంది ఉన్న దాంట్లో ఫ్రెండ్స్ దాంట్లో ఎవరో ఇద్దరు ముగ్గురో ఎర్రిబాగులో ఉంటారు. వాళ్ళు ఎర్రిబాగులో ఉంటారు కదా అని చెప్పి మేము వదిలిపెట్టాం ఎప్పుడు, అందరం సమానమే. కొన్ని ఎందుకంటే ఇప్పుడు నేను పెరిగిన పద్ధతి నేను వేరే ఉంటుంది, వేరే వాళ్ళ ఇంట్లో పెరిగిన పిల్లగాడు పర్సన్ ఆడపిల్ల ఉండని మగ పిల్లగాడు ఉండని వాళ్ళ పద్ధతులు వేరే ఉంటాయి. అంటే బ్రీడ్ అనేది వేరేగా ఉంటుంది, మొక్క విత్తనం అనేది వేరే ఉంటుంది. కాబట్టి ఆ పెరిగే మెంటాలిటీ కానీ ఆ బ్రెయిన్ డెవలప్మెంట్ కానీ అవి సపరేట్ ఉంటాయి. ఇది ఉండడం వల్ల కొంచెం తెలియని తొందరపాటు, తెలిసిన తొందరపాటు అనేది ఈ మార్పులు మాత్రం ఉంటాయి. మనుషులంతా ఒకటేగా ఉండి సాధించుకోవట్లా ఉంటే ఇవి సమస్యలు అనేవి ఏం రావు. ఈ వాళ్ళిద్దరు వాళ్ళు ఇట్లా హుషారు లేరా అని చెప్పి మేము విడిచిపెట్టము. ఓనికి ఏమన్నా జరుగుతుంటే ఉంటే కూడా మేము మధ్యలో ఉండి సేవ్ చేస్తాం. అది మనిషి తత్వం ఉండాలి, అది ఉంటేనే మంచిగా ఉంటుంది. అట్లా మీరు కానీ ఇట్లాంటి వీడియోలు ఎవరైనా చూపించి ఇట్లా మీరు గురి చేస్తే మీ పక్కలో కూడా చదువు వచ్చిన వాళ్ళు చెప్పుర్రి మీరు, వాళ్ళకి తెలియదు, వాళ్ళకు ఆ వీడియోలు చూసి అదే ఉంటారు. అది ఆ వీడియోలు అవి కాదమ్మా, మంచి కుటుంబంతో బతకాలి, మంచిగా బతకాలి, మంచిగా ఉన్న ఎడ్యుకేషన్ని మంచిగా డెవలప్ చేసుకోవాలి అని చెప్పి ఇట్లాంటి మీరు స్కిల్స్ మీరు నేర్పిస్తే పిల్లలకు కానీ మీ ఇంట్లో చుట్టుపక్కల కానీ వాళ్ళకి అర్థమవుతాయి. ఈ చదువురాని వాళ్ళతోని పెద్ద నేను వాళ్ళని ఇప్పుడు తక్కువ చేసి మాట్లాడతలేను. ఈ చదువు వచ్చిన వాళ్ళ దానికన్నా చదువు రాని వాళ్ళే గొప్ప వాళ్ళు. వాళ్ళ మైండ్లో ఇవన్నీ ఏం టెన్షన్లు ఏం లేకుంటాయి, హాయిగా మంచిగా తింటారు, మంచిగా పనిచేస్తారు. అట్లాంటి వాళ్ళ మైండ్ల మధ్యలకు ఇట్లాంటి వాళ్ళు సగం సగం చదివి ఉన్నోళ్ళు ఏం చేస్తారంటే ఇట్లా వీడియోలు చూపించి అవి అవి చూపించి వాళ్ళ మైండ్లన్నీ ఖరాబ్ అవుతాయి. వాళ్ళు ఏమనుకుంటారు, అరే ఇదే లోకం అంటే ఇంతేనేమో, లోకం అంటే ఇంతేనేమో. ఇప్పుడు ఎట్లా అంటే దాంట్లో ఏముంటుంది, ఒకటి చచ్చిపోతుంటే లోకం ఇటు తిరిగిపోతుందా, ఇట్లా డబుల్ మీనింగ్లా నమ్ముతారు ఇక్కడ విలేజ్లల్లో. ఇప్పుడు ఒకటి చచ్చిపోయినాక వాని కర్మగాలి వాని గంతకుండా రాత అని చచ్చిపోయినంటే ఇడిచిపెడితే మంచిగా ఉంటుంది.
కర్మ కర్మ కర్మ.
అట్లా కాదు, ఆ వీడియోలో గట్లే ఉన్నది, ఇక అదే నమ్ముతారు ఇక. అట్లా ఉన్నది లోకం, అది లోకం అది కాదు. అట్లా
డాడీ, ఆ కాలేక పావులు కర్రు.
కార్లు ఆడున్నాయి. మంచి చదువు చదువుకొని మంచిగా భవిష్యత్తుని నిర్మించుకొని అట్లాంటి వాళ్ళు చెప్పేటోళ్ళకు దూరం ఉండండి, సరేనా?
ఏరా
మళ్ళీ వేరే వీడియోతోని మీతో
మమ్మీ, ఏడుతున్నావు పావులు
ఏమైంది ఉన్నాయి అంటే అయిపోయింది, స్కూల్ అయిపోయింది, ఇది అయిపోయిందా?
అయిపోలేదు.
సరే, అంగన్వాడి ఓకే.
అంగన్వాడి.
మీరు అట్లా నమ్మకండి, నమ్మితే కూడా అట్లాంటి వాళ్ళని మీరు దూరం పెట్టండి, జర జాగ్రత్తగా ఉండండి.
అంగన్వాడి.
ఆ భవిష్యత్ అది కాదు, అవే ఉంటుందంటే ఇవన్నీ పిల్లలు సంసారం ఇవన్నీ మొత్తం ఏం అవసరం లే, పోడే ఉంటుంది. అవన్నీ రాంగ్. మంచి స్కిల్స్ నేర్చుకోండి, మంచి మంచి బుక్స్ చదవండి, మంచి నాలెడ్జ్ నేర్చుకొని మంచిగా ఉండండి. మళ్ళా వేరే వేరే వీడియోతో వస్తాము. ఇక వచ్చింది వేరే వాళ్ళు పచ్చులు వచ్చిండ్రు. సరే ఓకేనా? సరే ఓకేనా, ఉంటాం.